కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను, వాగ్దానాలను అమలు చేయాలని చెప్పేసి ఈ అమలు కోసం ఆగస్టు మొదటి వారంలో తహసీల్దార్ కార్యాలయాల ముందు నిరసన ప్రదర్శనలు చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా నిజామాబాద్ నగరంలో కూడా ఉత్తర, దక్షిణ, రూరల్ మండల కార్యాలయాల ముందు కూడా నిరసన ప్రదర్శనలు, అదేవిధంగా మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నియంతృత్వ కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా నియంతృత్వ పాలన కొనసాగించింది కాబట్టి ప్రజలు ఇంటికి పంపించారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలను కావచ్చు, మిగతా అనేక హామీలను ఇచ్చింది. ఈ హామీలను నమ్మి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు మేలు జరుగుతుందని చెప్పేసి ప్రజలు భావించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. కానీ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలుగా కొన్ని గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు కొన్ని మాత్రమే అమలు చేసి మిగతా ఇంకా హామీలను అమలు చేయట్లేదు. అదేవిధంగా అనేక సమస్యలు జోలికే పోలేదు. కాబట్టి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఆరు గ్యారంటీలను సమగ్రంగా అమలు చేయాలని. అదేవిధంగా ముఖ్యంగా నిజామాబాద్ నగరంలో ఏదైతే ఇల్లు లేని అనేక మంది వేలాది మంది నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఇల్లు నిర్మించుకోవడానికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా చాలామందికి పెన్షన్లు అందడం లేదు. ముఖ్యంగా బీడీ కార్మికులకు కూడా పెన్షన్లు అందట్లేదు. వీళ్ళందరికీ కూడా షరతులు లేకుండా జీవనభృతి, చేయూత పథకం ద్వారా అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు, యువతకి శిక్షణ ఇప్పించి వాళ్ళకి రుణాలు ఇప్పించాలని, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సమయంలో నిజామాబాద్ నగరంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలని పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ల సాధన కోసం రేపటి నుండి తహసీల్దార్ కార్యాలయాల ముందు నిరసన ప్రదర్శనలు చేస్తాం. అదే సమయంలో ఈ నెల ఎనిమిది నుంచి మొదటి రెండో వారంలో చలో కలెక్టరేట్ కూడా పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తాం. ఆ తర్వాత కూడా అమలు చేయకపోతే పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీని కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. వెంటనే ప్రభుత్వం